ఏ ఏ రాజకీయ పార్టీలు మద్దతు ఉన్నాయని చెప్పి ఆయన అధ్యయనం చేస్తే ఇప్పుడు మెజార్టీ రాజకీయ పార్టీల అధ్యక్షుల లేఖలు ఉన్నాయి. ఆ సమయంలో ఆంధ్రప్రదేశ్ నుంచి చంద్రబాబు నాయుడు గారు రాసిన లేఖ కూడా ఉన్నది ఆడ వాళ్ళ వాళ్ళ అధ్యయనంలో. ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారు రాసిన లేఖ కూడా ఉన్నది వాళ్ళ అధ్యయనంలో. నేను ఇప్పుడు చూపెడతా, వాళ్ళు రెడీ చేసుకుంటున్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం ఒక హామీ ప్రధానమంత్రి రూపంగా ఇచ్చింది కాబట్టి వాళ్ళు పరిశు చేసుకునే నేపథ్యంలో వాళ్ళు కసరత్తు మొదలు పెడుతున్నారనే విషయం సంకేతాలు వస్తున్నాయి. ఆ సంకేతాలు వస్తున్నప్పుడు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా గడ్కరీ గారు సమర్థించినట్టుగా లేఖ ఉన్నది వాళ్ళ నోటీసులో. అన్ని రాజకీయ పార్టీలు రాసిన లేఖలు ఉన్నాయి, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు రాసిన లేఖ కూడా ఉన్నది. మరి ఇప్పుడు మీరు వైఎస్ఆర్సీపీకి పార్టీ అధ్యక్షులు, ప్రభుత్వ పరంగా నిర్ణయాలు తీసుకోవాలి, పార్టీ పరంగా లేఖ రాయాలి. ప్రభుత్వ పరంగా నిర్ణయాలు తీసుకోవాలి, పార్టీ పరంగా లేఖ రాయాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వర్గీకరణ అంశం ప్రాధాన్యత అదే. ఆయనతోటే ముందు మేము మాట్లాడాలి. ఇకపోతే మేము మళ్ళీ చెప్తున్నాం, ఈ రోజు వరకు మేము రాజకీయ నిర్ణయం తీసుకోలేదు, కానీ తీసుకోక తప్పదు. మేము మీరు మాకు అనుకూలమైతే మిమ్మల్ని వ్యతిరేకించే అవసరం మాకు రాదు, మీరు అనుకూలం కాకపోతే వ్యతిరేకించే అవసరం కూడా వస్తుంది. మౌనంగా మేమెందుకుంటాం? మా జాతి భవిష్యత్తు, మా ఉపకులాల భవిష్యత్తు మాకు ముఖ్యమైనప్పుడు మౌనంగా ఉండలేమనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం. మమ్మలను మిత్రులుగా చూడండి కానీ శత్రులుగా చూడబాకండి. నేను సోదరులు జగన్మోహన్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా బహిరంగంగా, మమ్మల్ని మా MRPS ను మిత్రులుగా చూడండి కానీ శత్రువులుగా చూడబాకండి. మిత్రులుగా చూస్తే దగ్గరుండడానికి మేము వెనుకాడం, శత్రువులుగా చూస్తే రాజకీయంగా వ్యతిరేక నిర్ణయం తీసుకోవడానికి కూడా వెనుకాడం. అందులో ఒక విషయం గుర్తు చేస్తున్నాను, మమ్మల్ని మిత్రులుగా చూసుకోండి అనడానికి సాక్ష్యం చెప్తున్నాను నేను. సోదరులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు పలు సందర్భాల్లో ఆయన చేసిన పోరాటాలకు పలు సందర్భాల్లో ఆయన చేసిన పోరాటాలకు మేము అండగా నిలబడ్డాం. అందుకు సాక్ష్యం పోరాటాలు పక్కకు పెట్టి తెలంగాణ ఉద్యమం ఉధృత రూపం దాల్చుతున్న సమయంలో తెలంగాణ సమాజం యావత్తు మీరు తెలంగాణకు రావద్దని చెప్పి అడ్డం పడుతుంటే సోదరులు జగన్మోహన్ రెడ్డి గారిని స్వాగతించింది MRPS మాత్రమే.
రోజు అవమానకరంగా తెలంగాణ గడ్డను ఆయన వదిలిన రోజు అడ్డుకున్నోళ్లను మూర్ఖులు అని చెప్పి ప్రకటన చేశాం మేమే. జగన్మోహన్ గారి రాకను స్వాగతించడమే కాకుండా అడ్డుకున్నోళ్లను మూర్ఖులను ప్రకటన చేశాం. ఒక్క ఎంఆర్పిఎస్ మాత్రమే. ప్రజా సమస్యల మీద ఉద్యమాలు చేసినప్పుడు జగన్మోహన్ గారికి మేము అండగా నిలబడ్డాం. అందుకు మీ అందరికీ తెలుసు, విజయవాడ కృష్ణానది ఒడ్డున రైతుల కోసం లక్ష దీక్ష చేసినప్పుడు నేను హైదరాబాద్ నుండి వచ్చి లక్ష దీక్షకు మద్దతు ఇచ్చిపోయాను. విజయవాడలో కృష్ణానది ఒడ్డున దీక్ష చేస్తే రైతుల లక్ష దీక్షకు నేను మద్దతు ఇచ్చిపోయాను. మమ్మల్ని అర్థం చేసుకోవాలి. గుంటూరులో గుంటూరులో ప్రత్యేక హోదా కోసం జగన్ రెడ్డి గారు దీక్ష చేస్తే ప్రత్యేక హోదా డిమాండ్ను సమర్థించడానికి నేను గుంటూరుకు వచ్చి జగన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చిపోయాను. ప్రత్యేక హోదా కోసం వైసీపీ రాష్ట్ర బంద్ కాలిస్తే, ప్రత్యేక హోదా కోసం వైసీపీ రాష్ట్ర బంద్ కాలిస్తే నేను ఒంగోలు పట్టణంలో బంధులు బందులో పాల్గొని పోయాను. వేలాది మంది ఎంఆర్పిఎస్ కార్యకర్తలతో ప్రదర్శన చేసి ఒంగోలు బస్టాండ్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు వేలాది మందితో ప్రదర్శన చేసి బంద్ను జయప్రదం చేసిన వాళ్ళలో నేను ప్రముఖుని అక్కడ ఎంఆర్పిఎస్ పరంగా. మేము వ్యక్తిగతంగా వ్యతిరేకం కాదు, వ్యతిరేకంగా మమ్మల్ని శత్రువుగా చూడకు. వ్యక్తిగతంగా మేము వ్యతిరేకం కాదు, వ్యక్తిగతంగా మమ్మల్ని శత్రువుగా చూడద్దు. ఇందుకు సాక్ష్యాలు ఇవి, ఇవన్నీ ఇందుకు సాక్ష్య సాక్ష్యాలు ఇవి. కాబట్టి వర్గీకరణ విషయంలో ఇంకొక ఆరు రోజుల్లో చర్చకు రాబోతున్న సమయంలో మీరు రేపటి నుంచి మొదలు ఈ పదిహేను పదహారు తారీఖు లోపు ఎప్పుడు అపాయింట్మెంట్ ఇచ్చినా మిమ్మలను నా నాయకత్వంలోని మా ప్రతినిధి బృందం కలుస్తుందని, తండ్రి అడుగుజాడల్లో నడవడానికి ప్రయత్నం చేయాల్సిన బాధ్యత మీకున్నదని, మీరు రాసిన లేఖకు మీరు చేసిన తీర్మానానికి కట్టుబడాల్సిన అవసరం మీకున్నదనే విషయాన్ని మేము గుర్తు చేస్తున్నాం. షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశమే మా మాదిగా రెల్లి ఉపకులాల భవిష్యత్తు తేల్చుకునే అంశం. కాబట్టి దాని మీద మీ స్పందన సానుకూలంగా ఉండాలని కోరుతున్నాం. మౌనం వీడాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అపాయింట్మెంట్ ఇవ్వాలని కోరుతున్నాం. అపాయింట్మెంట్ ఇవ్వడం తప్పు కాదు కదా, అపాయింట్మెంట్ ఇవ్వడం చర్చించడం తప్పు కాదు కదా.
దయచేసి మా అప్పీల్ను సోదరత్వంతో అర్థం చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నా నేను. రెండోది, రాజకీయ పార్టీకి సంబంధించిన విషయంలో ఒక పార్టీగా ఎన్నికల్లో ఖచ్చితంగా ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీతో పాటు టీడీపీతో పాటు అన్ని రాజకీయ పార్టీలకు మేము అప్పీల్ చేస్తున్నాం. మాదిగలు రెల్లీలు కలిస్తే షెడ్యూల్ కులాల వర్గీకరణ కోరుకునే వాళ్ళు మాదిగ రెల్లి కులాలు, మాదిగ ఉపకులాలు రెల్లి ఉపకులాలు వర్గీకరణ కోరుతున్నాయి. మాదిగ రెల్లి ఉపకులాలు ఆంధ్రప్రదేశ్లో యాభై నాలుగు శాతం ఉన్నారు. మాదిగ రెల్లీలు కలిస్తే షెడ్యూల్ కులాల్లో యాభై నాలుగు శాతం ఉన్నారు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ మించారు ఈడ. కాబట్టి నాలుగు పార్లమెంటు స్థానాల్లో రెండు పార్లమెంట్ స్థానాలు మాదిగలకు ఇవ్వాలని, ఇరవై తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో యాభై శాతం మించి మాదిగ రెల్లీలకు ఇవ్వాలని చెప్పి నేను రాజకీయ పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీని విజ్ఞప్తి చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేస్తున్నాం, అన్ని రాజకీయ పార్టీలు విజ్ఞప్తి చేస్తున్నాం. మా జనాభాకు తగ్గట్టుగా మా ప్రాతినిధ్యం ఇవ్వాలని కోరుతున్నాం. మా జనాభాను కాకుండా దాన్ని తగ్గించి రాజకీయ ప్రాతినిధ్యం ఇవ్వాలనుకుంటే మాత్రం మాకు నష్టం తెచ్చిన వాళ్ళుగా మేము భావించాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయం, ఈ అప్పీల్ అనేది అది జగన్మోహన్ రెడ్డి గారికి అప్పీల్ చేసినట్టే, టీడీపీ చంద్రబాబు నాయుడు గారికి అప్పీల్ చేసినట్టే, కాంగ్రెస్, బీజేపీ అన్ని పార్టీలు కూడా అప్పీల్ చేసినట్టే. మా జనాభా పరంగా మాకు సీట్లు రావాలా. నంబర్ వన్, లోక్సభ ఎన్నికలు కూడా అసెంబ్లీ ఎన్నికలతోటే వస్తున్నాయి కనుక నాలుగులో రెండు మాకు ఇవ్వాలా. ఒకే జిల్లాలో రెండు ఉన్నాయి, చిత్తూరు అండ్ తిరుపతి, ఇక్కడ బాపట్ల అండ్ అమలాపురం ఉన్నది. మా జనాభా యాభై శాతం మించింది కాబట్టి మాదిగ రెల్లీల జనాభా ఖచ్చితంగా రెండు పార్లమెంట్ స్థానాలు మాకు ఇవ్వాల్సిందే. ఇరవై తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో యాభై శాతం మించి మా మాదిగలకు సంబంధించిన నాయకులకు టికెట్లు ఇవ్వాల్సిందే. అందులో ఉత్తరాంధ్రలో విశాఖ, ఉమ్మడి విశాఖ, ఉమ్మడి విజయనగరం, ఉమ్మడి శ్రీకాకుళంలో మాలా మాదిగలతో పాటు రెల్లి ఉపకులాల సంఖ్య కూడా గణనీయంగా ఉన్నది. మాలా మాదిగలతో పాటు రెల్లి ఉపకులాల సంఖ్య గణనీయంగా ఉన్నది. ఇప్పటి వరకు చట్టసభలో మా రెల్లీలకు ప్రాతినిధ్యం లేదు. మా రెల్లి ప్రజలకు ప్రాతినిధ్యం ఇవ్వాలనుకుంటే ఇవ్వాలి, మేము డిమాండ్ చేస్తున్నాం. ఉత్తరాంధ్రలోనే గణనీయమైన సంఖ్యలు ఉన్నారు కాబట్టి అక్కడ రాజాం, అక్కడ పార్వతీపురం, అదే సమయంలో పాయకరావుపేట, ఉమ్మడి విశాఖలో పాయకరావుపేట, ఇప్పుడు పార్వతీపురం జిల్లా కాబట్టి పార్వతీపురం, శ్రీకాకుళంలో రాజాం, ఈ మూడు నియోజకవర్గాలు ఎస్సీలై అక్కడ మూడు కులాలు బలంగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా అక్కడి నుంచి మా రెల్లీలకు కూడా ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నాను. నేను అదే సమయంలో రాజ్యసభలో మాకు రెండు స్థానాలు కేటాయించాలి, శాసన మండలిలో నాలుగు స్థానాలు కేటాయించాలి. రాజ్యసభలో మాకు రెండు స్థానాలు కేటాయించాలి, శాసన మండలిలో మాకు నాలుగు స్థానాలు కేటాయించాలి. ఇది MRPS పరంగా డిమాండ్. ఒకటి షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశం మా మొదటి ప్రాధాన్యత. ఎన్నికల సమయంలో మా మాదిగా రెల్లీల రాజకీయ ప్రాతినిధ్యం అనేది మాకు రెండో అంశం. ఈ రెండింటి మీద అన్ని రాజకీయ పార్టీలు కలవడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఈ విషయంలో ముందు జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత. ఎందుకంటే అధికార పార్టీ, ముఖ్యమంత్రి, ప్రభుత్వ పరంగా నిర్ణయం తీసుకోవాల్సింది. మెజార్టీ ఎమ్మెల్యేలు, మెజార్టీ ఎంపీలు ఉన్నారు కాబట్టి రాజకీయంగా నిర్ణయం తీసుకోవాల్సింది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే కనుక ఆయననే ముందు మేము కలవాలనుకుంటున్నాం. దయచేసి మమ్మల్ని శత్రువులుగా చూడబాకండి. దగ్గర తీసుకుంటే దగ్గర ఉంటాం, కొడతామంటే భయం, పెడతామంటే ఆశ అన్నట్టుగా మా జాతి, మా ఉపకులాలు తరతరాలుగా వెనుకబడిపోయినాయి. ఆ వెనుకబడిపోయిన వాళ్ళ పక్షాన MRPS మూడు దశాబ్దాలుగా ఉద్యమం చేస్తున్నది. ఆ ఉద్యమానికి మీరు మొదలు మద్దతు ఇచ్చారు, మీ తండ్రి గారు మద్దతు ఇచ్చారు. కానీ ఇప్పుడు మౌనంగా ఉండడం అనేది న్యాయం కాదనే విషయం కూడా మేము స్పష్టం చేస్తూ, ఇక్కడ ఆ విషయంలో మా ప్రతినిధి బృందం కూడా వైసీపీలో ఉండబడే మాదిగ ప్రజాప్రతినిధులు మా ప్రతినిధి బృందం కలిసి ముందు అపాయింట్మెంట్ ఇప్పించండి అని చెప్పి మా నాయకత్వం కోరుతుంది. చంద్రబాబు నాయుడు గారితో అపాయింట్మెంట్ ఇప్పించమని చెప్పి మా టీడీపీ బృందం టీడీపీ బృందం మాదిగల బృందాన్ని, మాదిగల నాయకత్వాన్ని మా బృందం కలుస్తుంది. అట్లనే బీజేపీ, సిపిఐ, సిపిఎం, జనసేనలో ఉండబడే మా మాదిగలతో చర్చించడానికి మా బృందం వెళ్తుంది. ఆ పని రేపటి నుంచే ఆ పని రేపటి నుంచే మేము మొదలు పెడతాం, మా బృందాలు మొదలు పెడతాయి. నేను నేరుగా వాళ్ళకి అపాయింట్మెంట్ కోరుతూ నా పరంగా నేను లెటర్ రాస్తాను. అది పర్సూ చేయడం కోసం ఆయా పార్టీలో ఉండబడే మాదిగల నాయకత్వాన్ని మా బృందం రేపటి నుంచే కలుస్తుంది. ఏదేమైనా ఇప్పటి వరకు రాజకీయ నిర్ణయం మేము తీసుకోలేదు, కానీ తీసుకోకుండా ఉండకుండా మేము మౌనంగా ఉండలేము. మేము తీసుకునే నిర్ణయం మా మీద ప్రభావితం చేస్తుంది మా జాతిని. కారణం ఏంటంటే వర్గీకరణ అంశం కోసం సుదీర్ఘంగా పోరాటం చేస్తున్న విషయంలో మా జాతి ఎదురు చూస్తున్నది.
రెండు, ఏ జాతి అయినా తన రాజకీయ ప్రాతినిధ్యం కోరుకుంటది. ఈ రెండు అంశాలే మేము నిర్ణయం తీసుకోవడానికి ఉప కీలకం కనుక ఈ రెండు అంశాలను ఎవరు నిర్లక్ష్యం చేస్తే వాళ్ళకు వ్యతిరేకం ఉండక తప్పదని, ఎవరు మమ్మల్ని గౌరవిస్తే, ఎవరు మా అంశాలను పట్టించుకుంటే వాళ్ళకు అనుకూలంగా ఉండక తప్పదని, ఇది మా జాతి భవిష్యత్తు కోసం తీసుకునే నిర్ణయం ఉంటుందనే విషయాన్ని కూడా మర్చిపోదు. మేము ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత మేము వెనుకకు పోము. నిర్ణయం తీసుకుంటే మళ్ళా నిందలు మోపడానికో ఇతర ప్రయత్నం చేయడానికో ప్రయత్నం చేస్తే మేము భయపడేటోళ్ళం కూడా కాము. మొదటి ఛాయిస్ నీకు ఇస్తున్నాం, దాన్ని సద్వినియోగం చేసుకుంటారో దుర్వినియోగం చేసుకుంటారో జగన్మోహన్ రెడ్డి గారికే మేము వదిలిపెడుతున్నాం. కానీ రేపే నా లేఖ బహిరంగంగానే ప్రకటన చేస్తాను కూడా గుర్తు చేస్తున్నాం. ధన్యవాదాలు.
సార్ సార్ ఒక్క ఒక్క మాట అండి సార్ సార్ ఒక్క మాట
సార్, రేపు పదిహేడవ తేదీ సీఎం గారు స్పందించకపోతే మీరు అల్టిమేట్ జారీ చేస్తున్నారా?
అప్పీల్ చేస్తున్నా. చచ్చా, ముఖ్యమంత్రికి అల్టిమేటం ఏం చేస్తాం?
సార్, అసెంబ్లీ స్థానాలు ఎన్ని కావాలనుకుంటున్నారు సార్?
అప్పీల్ చేయడం అయితే జరగాలి
అంటే అదర్వైజ్ మీరు రాజకీయంగా వ్యతిరేకంగా పనిచేయడానికి సిద్ధమని అన్నారు కదా.
Hundred percent. మేము మేమేమి ఒక ఏదైనా ఒక పార్టీలో మాకు సభ్యత్వం ఉందా? ఎంఆర్పిఎస్కు పలానా పార్టీలో సభ్యత్వం ఉందా? ఉండదు కదా. మేము స్వేచ్ఛ ఉంటాం కదా. మా జాతి భవిష్యత్తుకు ఏది ఉపయోగపడితే అది నిర్ణయం తీసుకుంటాం కదా. మొదటి ప్రయారిటీ ఎవరికి ఇవ్వాలా? మెజార్టీ ఎమ్మెల్యేలు ఉన్న పార్టీకే మొదటి మా ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్పి కోరడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ప్రభుత్వం కాబట్టి వర్గీకరణ మీద సుప్రీంకోర్టులో స్పందించాలని కోరుతున్నాం.
వెళ్ళిపోతాను అమ్మ మనుషులు నేను చుట్టాలు
ప్రే కలవడానికి ప్రయారిటీ వాళ్ళకి ఎందుకు ఇస్తున్నామంటే వాళ్ళే ముందు చేయాల్సింది. రాజకీయంగా మొదటి స్థానం ఉన్నది వాళ్ళే, ప్రభుత్వంలో ఉన్నది వాళ్ళే, కాబట్టి వాళ్ళని మేము కోరడం.
లైవ్ వెళ్తుంది.
సార్, మరి ముఖ్యమంత్రి గారు మీ డిమాండ్స్కి అంగీకరించిన ప్రతిపక్షాలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ సీట్లు ఇస్తా ఉంటే వెళ్ళిపోతారు వాళ్ళతో.
ముందు ఊహాగానాలకు మేము ఇప్పుడే చెప్పలేము, కానీ
జనసేనలోకి వెళ్తారు.
మీరు భవిష్యత్తు ముఖ్యం అంటున్నారు కదా.
మేము ఊహాగానాలకు చెప్పట్లేదు. కానీ ఆయనతో మాట్లాడినాక వచ్చే వివరణ ఉంటది కదా. ఆయన మాకు అపాయింట్మెంట్ ఇవ్వడం మీద దృష్టి పెట్టాలి కదా. ఇచ్చినప్పుడు మేము మా ప్రతిపాదన మేము మళ్ళా పెడతాం కదా, లిఖితంగా పెడతాం కదా. దానికి వచ్చే స్పందనను బట్టే రెండో ప్రయారిటీకి వెళ్తాం మేము. ఫస్ట్ ప్రయారిటీకి ఎందుకు వెళ్ళాలి? చంద్రబాబు నాయుడు గారిని మేము కలవచ్చు అనుకుందాం, లేదా జనసేనను కలవచ్చు అనుకుందాం, బీజేపీ జాతి రాష్ట్ర అధ్యక్షులను కలవచ్చు అనుకుందాం. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎవరిది? స్పందించాల్సింది ఎవరు? అక్కడ సుప్రీంకోర్టులో స్పందించాల్సింది పార్టీలు కాదు కదా, ప్రభుత్వం కదా.
ఈ ఐదు సంవత్సరాల నుంచి మిమ్మల్ని పట్టించుకోలేదని ఏమన్నా భావన ఏమన్నా మీలో ఉందా?
ఏమైంది?
ఈ ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం మిమ్మల్ని ఏం పట్టించుకోలేదు, మీ డిమాండ్స్ మీద ఎలాంటి దృష్టి పెట్టలేదు, మీ అభివృద్ధికి ఏం సహకరించలేదనే భావన
అవన్నీ ఈ రెండు అంశాలు తేల్చుకున్న తర్వాత ఆ విషయాలు కూడా బయట పెడతాం. కానీ ఇప్పుడు ఆ విషయాలు బయట పెట్టి ఈ రెండు అంశాల మీద మేము వెనుక పోవద్దు కదా.
స్పష్టత ఇవ్వటం లేదు. మీరు ప్రతిపక్షాల వాళ్ళు ఎక్కువ సీట్లు ఇస్తానంటే వెళతారా భవిష్యత్తు కోసమని?
మాకు స్పష్టత ఉన్నది, మీకు స్పష్టత మీ కోణంలో మీకు స్పష్టత కావాలని మీరు కోరుకుంటారు, మా కోణంలో మాకు స్పష్టత ఉన్నది.
అసెంబ్లీ స్థానాలు ఎన్ని కావాలి సార్? ఇరవై.
ఇరవై తొమ్మిది.
అట్లా కాదు, ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ పైగా ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ మాదిగ ర్యాలీలు కలిసి ఉన్నది కాబట్టి యావరేజ్గా ఫిఫ్టీ పర్సెంట్ అంటే నాలుగులో రెండు, ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ కాబట్టి ఇరవై తొమ్మిదిలో మినిమం పదిహేను పదహారు మధ్యలో రావాలి, అంతే కదా. అందులో ఖచ్చితంగా మా ఉత్తరాంధ్రలో మా రెల్లి వాళ్ళకు ఒకటి ఉండాలి.
ఆ?
Okay sir.
Sir okay
Okay, thank you sir.
మా ఢిల్లీ వరకు.
Okay sir, thank you.
ధన్యవాదాలు.
Okay, thank you. Right.
ఏ ఆగు వంశీ.